Welcome to Health Mukhyam Bigilu channel. ఈ ఛానల్ పేరు విన్న వెంటనే మీకు అర్థమై ఉంటుంది ఇది హెల్త్ రిలేటెడ్ ఛానల్ అని. ఆగండి ఆగండి, స్కిప్ చేసేయకండి. ఈ ఛానల్ కొంచెం డిఫరెంట్. మన హెల్త్ గురించి, మన బాడీ గురించి, మన ఫిజియాలజీ గురించి, అలాగే మన బాడీకి ఫుడ్కి సంబంధం ఏమిటి, వీటి గురించి అంతా చాలా క్లియర్గా, ప్రిసైజ్గా, ఏం మాత్రం సోది లేకుండా కొంచెం ఎంటర్టైన్మెంట్ మిక్స్ చేస్తూ చెప్పడమే ఈ హెల్త్ ముఖ్యం బిగిలే ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే ఈ ఛానల్లో prevention is better than cure అనే కాన్సెప్ట్ని ఎక్కువగా ఫోకస్ చేస్తాం. ఒక ప్రాబ్లం వచ్చి దాన్ని రిజాల్వ్ చేయడం కంటే ఒక ప్రాబ్లం రాకుండా ఉండడానికి మనం ఎలాంటి ప్రిఫరెన్స్ తీసుకోవాలి, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. అందుకే ప్రివెన్షన్కి కూడా మేము ఎక్కువ ప్రయారిటీ ఇస్తాం. సో ప్రివెంటివ్ మెడిసిన్స్ గురించి, అలాగే మన బాడీ గురించి, మన అనాటమీ గురించి, మన ఫిజియాలజీ గురించి, మన Psychology గురించి, వీటి గురించి ఏ డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. క్లీన్గా Telugu లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నీట్గా అర్థమయ్యేటట్టు చాలా సింప్లిఫైడ్గా చెప్పబడుతుంది. నేను ఫిజియోథెరపీ స్టూడెంట్ని. నేను ఫిజియోథెరపీ కంప్లీట్ చేయడం వల్ల నాకు మెడికల్కి సంబంధించిన చాలా విషయాల గురించి తెలుసు అనమాట. సో దాని గురించి మీకు నేను ఏ మాత్రం ఎగ్జాగరేషన్ లేకుండా, భయపెట్టకుండా చాలా కూల్గా, రిలాక్స్గా చెప్తాను. Knowledge is divine. ఎంత తాగితే అంత బలం. రండి కలిసి తాగుదాం.
డివైన్ అంటే వైన్ విస్కీ కాదని, చాలా గొప్పదని అర్థం.
ఓహో.
అప్పుడే మనం చాలా ధైర్యంగా ఉండగలం. హెల్త్ విషయంలో మనల్ని ఎవరూ మోసం చేయలేరు అంత త్వరగా. అందుకే మన బాడీ గురించి, మన సోల్ గురించి, మన మైండ్ గురించి ఖచ్చితంగా మనం తెలుసుకునే తీరాలి. ఇప్పుడు నేను హెల్త్ గురించి చెప్తున్నాను కదా అని చెప్పి నాకే అన్నీ తెలుసు అని నేను చెప్పను. మీకేమైనా తెలిస్తే నాకు చెప్పండి, నాకు తెలిసింది మీకు చెప్తాను. అలా మన ఇద్దరం కలిసి ఎదుగుదాం, మన ఇద్దరం హెల్తీగా హ్యాపీగా ఉందాం. ఎందుకంటే నాలెడ్జ్ అన్నది ఎంత షేర్ చేస్తే మన నాలెడ్జ్ కూడా అంత ఇంప్రూవ్ అవుతుంది. అందుకే నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మనం అందరం కలిసి ఒకటిగా ప్రయాణిద్దాం. ఇది మన యూట్యూబ్ ఛానల్, మన హెల్త్ రిలేటెడ్ ఛానల్, మన హెల్త్ మన చేతుల్లోనే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
మన యూట్యూబ్ ఛానల్, మన హెల్త్ రిలేటెడ్ ఛానల్, మన హెల్త్ మన చేతుల్లోనే. సో మీకు ఇప్పుడు మ్యాటర్ మొత్తం అర్థమైపోయింది కదా. మీకు ఇంకా హెల్త్ రిలేటెడ్ గురించి ఏ టాపిక్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. కొత్త కొత్త వీడియోస్తో మీ ముందు చాలా సింపుల్గా, ప్రిసైజ్గా, చక్కగా మీ ముందు నేను తీసుకొచ్చేస్తాను. దాని ద్వారా మీకు బాగా అర్థమవుతుంది. మీరు హ్యాపీగా ఉంటారు, నేను హ్యాపీగా ఉంటాను, హెల్తీగా ఉంటాం. హెల్తీగా ఉంటే వెల్తీగా కూడా ఉంటాం. సో అది మ్యాటర్. మమ్మల్ని కేవలం యూట్యూబ్లో మాత్రమే కాదు, మీరు ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వచ్చు. దాని ద్వారా కూడా మీరు ఇన్ఫర్మేషన్ని, నాలెడ్జ్ని గెయిన్ చేసుకోవచ్చు. అందుకే like, share and subscribe Health Mukhyam Bigilu channel. వీడియోస్లో కలుద్దాం.